పితృదోషం. పితృదోషం అంటే ఒక శాపం. గత జన్మలో ఎవరైనా వృద్ధులకు కానీ తల్లిదండ్రులకు కానీ కష్టం కలిగించి ఉంటే లేదా వ్యక్తికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు, కష్టాలు కలుగుతూ ఉంటే దానికి కారణం అయి ఆ వ్యక్తి యొక్క తల్లిదండ్రులు లేదా పూర్వీకుల చేత చేయబడిన దోషాలు కారణమవుతాయి. పూర్వీకులు చేసిన కొన్ని దోషాల వలన వారి తరువాతి తరం వారు కష్టాల పాలవడం, పితృదోషాలకు గురి కావడం జరుగుతుంది. జాతక చక్రంలో ఇటువంటి దోషాలను గుర్తించవచ్చు. పితృదోషాల వలన అనేక రకాలైన సమస్యలు కలుగుతాయి. ఉదాహరణకి ముఖ్యమైన పనులు పూర్తి కాక ముందే ఆటంకాలు, వైఫల్యాలు ఎదుర్కోవడం, గౌరవ ప్రతిష్టకు భంగం కలగడం, కుటుంబంలో స్త్రీకి చిన్న వయసులో వైధవ్యం ప్రాప్తించడం, కుటుంబంలోని వ్యక్తికి మానసిక స్థితి సమతుల్యత లేకుండా ఉండటం, ముఖ్యంగా సంతాన భాగ్యం లేకపోవడం, పుట్టిన సంతానం జీవించకపోవడం, సంతానం వలన తీవ్ర సమస్యలు వంటివి కలుగుతాయి. ప్రతి మనిషి తన జీవితంలో పితృరుణం తీర్చాలి. దీని వలన పితరులు తృప్తి చెందుతారు, వారికి ముక్తి లభిస్తుంది. మృత్యువు తర్వాత సంతానము వారి తండ్రి గారికి శ్రాద్ధము చేయని ఎడల లేదా వారి జీవితావస్థను అనాదరణ చేసిన ఎడల పునర్జన్మలో వారి కుండలిలో పితృదోషము కలుగుతుంది. సర్పహత్య చేసినా కూడా పితృదోషము కలుగును. పితృదోషమును నివారించుటకు నియమించబడ్డ పితృకార్యములు చేయవలెను. అది మీకు సంభవము కాని ఎడల పితృపక్షములో శ్రాద్ధము చేయవలెను. నియమిత కాకులకు మరియు కుక్కలకు భోజనం పెట్టవలెను. వటవృక్షమునకు నీరు పోయవలెను. బ్రాహ్మణులకు భోజనం పెట్టవలెను. గోవును పూజించవలెను. విష్ణువును పూజించుట లాభదాయకము. ఇది ఆచరించుట వలన ఆ వ్యక్తి యొక్క తల్లిదండ్రులు లేదా పూర్వీకుల చేత చేయబడిన దోషాలు తొలగిపోతాయి. వారి సుఖజీవనానికి పితృదేవతల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. మహాలయ పక్షము.
భాద్రపద మాసంలో కృష్ణపక్షమును మహాలయ పక్షము అంటారు. మహాలయము అనగా గొప్ప వినాశము లేక మరణము. ఈ పక్షమున అన్ని వర్గాల వారు తమ పెద్దలు మరణించిన తిథిని బట్టి ఆయా తిథులలో తర్పణ శ్రాద్ధ కర్మలు చేయుదురు. అందువలన దీనిని పితృపక్షము అని కూడా అంటారు. ఉత్తరాయణము దేవతల కాలము కనుక ఉత్తమ కాలమని, దక్షిణాయనము పితృకాలము కనుక అశుభకాలమని మన పూర్వుల విశ్వాసము. ఈ మహాలయ పక్షములో ప్రతి దినమును కానీ ఒకనాడు కానీ శ్రాద్ధము చేయవలెను. అట్లు చేసిన వారి పితరులు సంవత్సరము వరకు సంతృప్తులగుదురని స్కాందపురాణము నాగరఖండమున ఉన్నది. ముందుగా మనం పితృరుణం అంటే ఏంటో తెలుసుకోవాలి. మన శరీరాల జన్మ కారణమైన పితృదేవతల అనుగ్రహాన్ని కూడా మానవులు పొందాలి. సత్సంతాన రూపంలో కొన్ని దేహాలు సృష్టించబడి సృష్టి కార్యవృద్ధి పొంది పిండోదక దానాలు జరిగితే పితృదేవతలు తృప్తి పొంది వారు సంతానాన్ని ఆశీర్వదిస్తారు. అప్పుడు పితృరుణ విముక్తి కలుగుతుంది. పితరులు గతించిన అనంతరము వసు, రుద్ర, ఆదిత్య స్వరూపులుగా వారు ప్రకృతిలో లయించి ఉంటారు. కాబట్టి ఆయా రూపాలలో ఉన్న పితృదేవతలకు శ్రాద్ధకర్మలు, దర్శ శ్రాద్ధ, తిల తర్పణ రూపంలో తృప్తిపరిస్తే వారి వారి కుటుంబాలకు పితృదేవతల ఆశీస్సులు లభించి వారి కుటుంబాలు సుఖశాంతులతో వర్ధిల్లుతాయి. కావున ప్రతి ఒక్కరూ పితృరుణ విముక్తులు ఎలా కావాలో చెబుతూ పెద్దలు నిర్దేశించిన కర్మకాండలను విధిగా మనం ఆచరించాలి. ప్రతి నెల చేయాల్సిన తిలతర్పణం, దర్శ శ్రాద్ధం, సంవత్సర శ్రాద్ధ కర్మలు విధిగా చేయాలని పెద్దలు నిర్దేశించారు. ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో కృష్ణపక్షం ఆరంభమైన వెంటనే పితృదేవతలందరూ భూలోకంలోని తమ తమ సంతతి వారు మహాలయ శ్రాద్ధము లేదా తిలతర్పణం చేయుదురని, ఆ అన్నము లేదా తిలోదకములను తృప్తిగా గ్రహించాలని, భుజించాలని మిక్కిలి ఆశతో వారు భూలోకానికి వచ్చి కార్తీక శుక్లపక్షం వరకు ఇక్కడ వసిస్తారు.
ఇంతమంది మహానుభావులైన పితృదేవతలందు భాద్రపద కృష్ణపక్షం ఆరంభం నుంచి అమావాస్య వరకు, ఆ తరువాత ఆశ్వీజ కార్తీక కృష్ణ పక్షాలలోనూ ఈ భూలోకంలో వసించుట చేత ఈ భూలోకమే మహానుభావులైన పితృదేవతలకు ఆలయమై భాసించును. యత్కాలానచ్ఛేదేన భూలోకస్య మహాలయత్వం తదచ్ఛేదక కాలస్యాపి మహాలయత్వం బోధ్వం అని వాక్యం. మహతాం ప్లస్ ఆలయం అంటే మహదాలయ. పితృదేవతలందరూ భూలోకంలో ఉండటం వలన ఈ భూలోకమే మహాలయమగును. దీనివల్ల ఈ కాలానికి మహాలయ పక్షము అని పేరు. పక్షమనగా పదిహేను రోజులని అర్థము. ఆ విధంగా ప్రధానంగా భాద్రపద కృష్ణ పాడ్యమి నుండి మొదలు అమావాస్య వరకు ఉండే పదిహేను రోజుల కాలమే మహాలయ పక్షము. ఈ అమావాస్యకు మహాలయ అమావాస్య అని పేరు. ఈ మహాలయ పక్షాలకు పితృపక్షమని, పెద్దల దినాలు అనే మాట కూడా వాడుకలో ఉంది. ఈ పక్షం రోజుల్లో ప్రత్యేకించి ఒకరోజు సద్బ్రాహ్మణులు చెప్పిన రోజున సకుటుంబంగా బంధువులతో కలిసి పితృదేవతలను ఆరాధించి వారి పేర బ్రాహ్మణులకు బియ్యము, తాంబూల దక్షిణాలు సమర్పించి వారి ద్వారా పితృదేవతల ఆశీస్సులు పొందడమనే సదాచారం నేటికీ అమలులో ఉంది. ఈ విధంగా మహాలయ పక్షంలో ఈ బియ్యమిచ్చే కార్యక్రమం ద్వారా పితృ రుణాన్ని తీర్చుకునే సదవకాశం మనకు కలిసి వస్తున్నది. బియ్యమివ్వడమంటే అపక్వ అంటే ఆమ పదార్థాలను బియ్యము, పెసరపప్పు, నిర్దేశించిన కూరగాయలు దక్షిణ తాంబూలయుక్తంగా పెద్దల పేర భక్తితో బ్రాహ్మణులకు దానం చేయబడే ప్రక్రియ. దీనిని ఆమశ్రాద్ధమని అంటారు. భాద్రపద కృష్ణ పక్షంలో పితరులనుద్దేశించి శ్రాద్ధ తర్పణాలు చెయ్యబడనిచో ఆశ్వీజ కృష్ణ పక్షములోనైనా చేస్తారేమో అని ఎదురుచూస్తూ చివరకు కార్తీక మాస కృష్ణపక్షం వరకు నిరీక్షిస్తూ రెండు నెలలు భూలోకంలోనే ఉండిపోతారు. అప్పటికి కూడా భూలోకంలోని తమ సంతతి తమకు శ్రాద్ధ తర్పణాలు చేయకపోతే నిరాశ చెందిన పితృదేవతలందరూ తిరిగి పితృలోకాలకు వెళ్ళిపోతారు. మహాలయ పక్షంలో పితృదేవతల ప్రత్యేకత అన్నప్రసాద్ వితరణ చేయడం వలన పితృదేవతలు శాంతింపబడతారు.
కావున భాద్రపద మాసంలో కృష్ణపక్షం ఆరంభమైన వెంటనే పితృదేవతలందరూ భూలోకంలోని తమ తమ సంతతి వారు మహాలయ శ్రాద్ధము లేదా తిలతర్పణం చేయుదురని, ఆ అన్నము లేదా తిలోదకములను తృప్తిగా గ్రహించాలని, భుజించాలని మిక్కిలి ఆశతోనున్న వారికి సకుటుంబంగా బంధువులతో కలిసి పితృదేవతలను ఆరాధించి వారి పేర బ్రాహ్మణులకు బియ్యము, తాంబూల దక్షిణ సమర్పించి వారి ద్వారా పితృదేవతల ఆశీస్సులు పొందగలగడం, పితృ రుణాన్ని తీర్చుకునే సదవకాశాన్ని ఉపయోగించుకొని పెద్దల ఆశీస్సులు పొందుతారని ఆశిద్దాం.